వైశాఖపురాణం ఇరవై రెండవ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతోజయ ముది ముదీరయేత్. దంతి కోహల శాప విముక్తి. నారద మహర్షి అంబరీష్ మహారాజునకు వైశాఖ మాస మహిమని వివరించుచున్నాడు. శృతదేవుని మాటలను విని శృతకీర్తి మహారాజు ఇట్లు అడిగెను. మహాముని, ఇహపర సౌఖ్యములనిచ్చు వైశాఖ మహిమలనెంత విన్నను నాకు తృప్తి కలుగుటలేదు. నెపము లేని ధర్మము, శుభకరములగు విష్ణు కథలు, చెవులకింపైన శాస్త్రశ్రవణము ఎంత విన్నను తృప్తి కలుగదు. ఇంకనూ వినవలయుననిపించును. నేను పూర్వజన్మలో చేసిన పుణ్యము ఫలించుటచే మహాత్ముడవైన నీవు అతిథివై నా ఇంటికి వచ్చితివి. నీవు చెప్పిన ఈ అమృతోపదేశమును విని బ్రహ్మ పదవిని, ముక్తిని నా మనసు కోరుటలేదు. కావున నా యందు దయయుంచి ఇంకను ఈ శ్రీహరికి ప్రియములగు దివ్యములగు ధర్మములను వివరింపకోరుచున్నాను అని ప్రార్థించాను. శృతకీర్తి మాటలు విని శుతదేవ మహాముని మిక్కిలి సంతసించి ఇట్లనెను. వైశాఖ ధర్మముల మహిమను వివరించు మరియొక కథను చెప్పుదును వినుము. పంపా తీరమున శంఖుడని పేరుగల బ్రాహ్మణుడుండెను. అతడు ఒకప్పుడు బృహస్పతి సింహరాశి ఎందుండగా గోదావరి ప్రాంతమునకు వచ్చెను. అతడు భీ నదిని దాటి ముళ్ళు రాళ్లు గల అడవిలో ప్రయాణము చేయుచు వైశాఖ మాసపు ఎండకు బాధితుడై మధ్యాహ్న సమయమున అలసి ఒక వృక్షము నీడలో కూర్చుండెను. అప్పుడు ఒక బోయవాడు వింటిని పట్టుకుని అచ్చటకు వచ్చెను. అతడు దయాహీనుడు, సర్వప్రాణులను హింసించువాడు. సూర్యుని వలె ప్రకాశించు రత్నకుండలములను ధరించి శంకుని పీడించి వాని వద్దనున్న కుండలములను, గొడుగును, పాదుకలను, కమండలమును లాగుకొనెను. తరువాత ఆ బ్రాహ్మణుని పొమ్మని విడిచెను. శంకుడును అచ్చటి నుండి కదిలెను. ఎండకు కాళ్లు కాలుచుండగా త్వరగా గడ్డియున్న ప్రదేశమున నిలుచుచు చెట్ల నీడల యందు వెతకి నిలుచుచు త్వరగా పోవుచు మిక్కిలి బాధపడుచు ప్రయాణమును కొనసాగించెను. అతడు బాధపడుచు వెళ్ళుచుండగా బోయవానికి వాని యందు దయకలిగెను. వాని పాదుకులను తిరిగి వానికి ఇయ్యవలెనను ఆలోచన కలిగెను. దొంగతనముచే గ్రహింపబడిన వైనను శంఖుని పాదుకలు తనవేయని వాని అభిప్రాయం. ఆ కిరాతుడు దయావంతుడై శంఖుని నుండి తాను దొంగిలించిన పాదుకలను వానికి తిరిగి ఇచ్చెను. ఇట్లిచ్చుట వలన నాకు కొంతైనా పుణ్యం కలుగును కదా అని భావించెను. శంఖుడును కిరాతుడిచ్చిన పాదుకలను ధరించి మిక్కిలి సంతృప్తిని పొందెను. సుఖీభవ అని వానిని ఆశీర్వదించెను. వీని పుణ్యము పరిపక్వమైనది. వైశాఖముననితడు దుర్బుద్ధి కిరాతుడైనను పాదుకలను ఇట్లిచ్చెను. వీనికి శ్రీహరి ప్రసన్నుడై వైశాఖమున ఇట్లు బుద్ధి కలిగించినని పలికెను. ఇప్పుడు ఈ పాదుకలను ధరించి మిక్కిలి సుఖించి తిని నాకిట్టి సంతృప్తిని కలిగించిన నీవు సుఖముగా నుండుమని వానిని ఆశీర్వదించెను. కిరాతుడును శంఖుని మాటలను విని ఆశ్చర్యపడెను. నీ నుండి దోచుకున్న దానిని నీకు తిరిగి ఇచ్చితిని, ఇందువలన నాకెట్లు పుణ్యము వచ్చును? వైశాఖము శ్రీహరి సంతోషించునని అనుచున్నావు. నీవి విషయం వివరింపుమని శంఖుని ప్రార్థించెను. శంఖుడును కిరాతుని పలుకులకు ఆశ్చర్యపడెను. లోభము గల ఈ కిరాతుడు నీవిట్లు నా నుండి దొంగిలించిన పాదుకలను తిరిగి ఇచ్చి ఇట్లు వైశాఖ మాహమనడుగుట శ్రీహరి మహిమయే అని వైశాఖమును మరలా మెచ్చెను.
దుర్బుద్ధివైన నా వస్తువులను లాగుకొన్నను ఎండలో బాధపడు నా యందు దయ కలిగి నా పాదుకలను ఇట్లు ఇచ్చుట మిక్కిలి విచిత్రమైన విషయం. ఎన్ని దానములు ధర్మములు ఆచరించినను వాని ఫలము జన్మాంతరమున కలుగును. కాని వైశాఖ మాస ధర్మములు వెంటనే ఫలించును సుమా. పాపాత్ముడవైనను కిరాతుడవైనను దైవవశమున నీకిట్టి బుద్ధి కలిగినది. నీకింత మంచి బుద్ధి కలుగుట వైశాఖ మాసము శ్రీహరి దయ కారణములు సుమా. శ్రీహరికిష్టమైనవి నిర్మలము సంతు సంతుష్టికరము అయినచో అది ఏ ధర్మమని మున్నగువారు చెప్పిరి. వైశాఖ మాసమునకు చెందిన ధర్మములు శ్రీహరికి ప్రీతిదాయకములు, మిక్కిలి ఇష్టములు. వైశాఖ మాస ధర్మములకు సంతోషించినట్లు శ్రీహరియే ధర్మకార్యములకు సంతుష్టి నందుడు నందడు. తపస్సులు యజ్ఞములు వానికి వైశాఖ ధర్మములంత ఇష్టములు కావు. ఏ ధర్మము వైశాఖ ధర్మమునకు సాటిలేదు. వైశాఖ ధర్మములను ఆచరించినచో గయకు గంగానది, ప్రయాగకు పుష్కరములకు, కేదారమునకు కురుక్షేత్రమునకు, ప్రభాసమునకు శమంతమునకు, గోదావరికి కృష్ణానదికి సేతువునకు ఎచ్చటికిని ఏ పుణ్యక్షేత్రమునకు పవిత్ర నదికి ఎచ్చటికిని పోనక్కరలేదు. వైశాఖ వ్రత వివరణ ప్రసంగము గంగానది కంటే పవిత్రమైనది. ఈ నదిలో స్నానం చేసిన వారికి, ఈ ప్రసంగమును విన్నవారికి శ్రీహరి ప్రత్యక్షమగును. ఎంత ధనము ఖర్చు పెట్టినను, ఎన్ని దానములు చేసినను, ఎన్ని యాగాదులను చేసినను స్వర్ణములు భక్తి పూర్ణములకు వైశాఖ ధర్మముల వలన వచ్చు పుణ్యములు కావు. కావునని ఈ పవిత్రమైన వైశాఖ మాసమునకు నాకు పాదుకల నీయవలెనని నీకు అనిపించినది. ఈ మాసమంత గొప్పది కావునని దీనికి మాధవ మాసమని పేరు వచ్చినది. పాదుకలు నిచ్చుటచే నీకు పుణ్యము కలుగును నిశ్చయం అని శంఖుడు వ్యాధునకు వివరించెను. ఇంతలో ఒక సింహము పులిని చంపుటకై వేగముగా పోవుచు మార్గమధ్యమున కనిపించిన మహాగజముపై పడెను. సింహమునకు గజమునకు భయంకరమగు యుద్ధము జరిగెను. రెండును యుద్ధము చేసి చేసి అలసి నిలుచుండి శంఖుడు కిరాతనకు చెప్పు మాటలను వినుట జరిగెను. వారు వెంటనే వైశాఖ మహిమను వినుట చేతను గజసింహ రూపములను విడిచి దివ్య రూపములను అందిరి. వారిని వారిని తీసుకుని పోవుటకై దివ్యములైన విమానములు వచ్చినవి. దివ్య రూపములు ధరించిన వారిద్దరూ కిరాతకునికి వైశాఖ వ్రతమహమును చెప్పుచున్న శంకునికి నమస్కరించిరి. కిరాతుడు శంఖుడును ఆశ్చర్యపడి మీరెవరు, మాకేలా నమస్కరించుచున్నారని ప్రశ్నించిరి. గజసింహములుగానున్న మీకు దివ్య రూపములు కలుగుట ఏమనియు ప్రశ్నించిరి. అప్పుడు వారిద్దరును మేము మతంగ మహర్షి పుత్రులము, దంతిలుడు కోహలుడునని మా పేర్లు. అన్ని విద్యలను నేర్పి యవ్వనములోనున్న మా ఇద్దరిని చూచి మా తండ్రి మతంగ మహర్షి, నాయనలారా, విష్ణుప్రియకరమైన వైశాఖ మాసమున చలివేంద్రముల నేర్పరచుడు, జనులకు విసనకర్రలతో అలసట ఓపునట్లుగా విసరుడు, మార్గమున నీడనిచ్చు మండపములను ఏర్పాటు చేయుడు, చల్లని నీటిని అన్నమును బాటసార్లకిచ్చి వారి అలసటను పోగొట్టుడు, ప్రాతకాలం స్నానం చేసి శ్రీహరిని పూజింపుడు, శ్రీహరి కథలను వినుడు చెప్పుడు అని మాకు బహువిధములుగా చెప్పెను. ఆ మాటలను విని మేము కోపగించితిమి. అతడు చెప్పిన ధర్మములను ఆచరింపలేదు. పైగా మా తండ్రి మాటలను తిరస్కరించుచు మాకు తోచినట్లు నిర్లక్ష్యముగా సమాధానములు ఇచ్చితిమి.
ధర్మ ధర్మలాలసుడు మా తండ్రి మా ఆ అవినయమునకు నిర్లక్ష్యమునకు కోపించెను. ధర్మ విముఖుడైన పుత్రుని వ్యతిరేకమున బలుకు భార్యను దుష్టులను శిక్షింపని రాజులను వెంటనే విడవవలయను. దాక్షిణ్యము వలన ధనలోభము చేతన పైన చెప్పిన అకార్యములను చేసినచో సూర్యచంద్రులనంత కాలము నరకమున నుందురు. కావున నా మాటలను వినక క్రోధావేశములతో వ్యవహరించుచున్న మీరు దంతిలుడు సింహముగను కోహలుడు గజముగను చిరకాలము అడవిలో నుండుడని మమ్ము శపించెను. పశ్చాత్తాపమునందిన మేము ప్రార్థింపగా జాలిపడిన మా తండ్రి కొంతకాలం నాకు మీరిద్దరును ఒకరినొకరు చంపుకొనబోదురు. అప్పుడే మీరిద్దరూ కలుసుకొందురు. ఆ కిరాతుడు శంఖుడను బ్రాహ్మణునితో వైశాఖ ధర్మములను కూడి చర్చించుట విందురు. దైవికముగా మీరును వారి మాటలను విందురు. అప్పుడే మీకు శాప విముక్తి ముక్తి కలుగునని శాప విముక్తిని అనుగ్రహించెను. శాప విముక్తిని పొంది నా యొద్దకు వచ్చి వెళ్ళుదురనియు మా తండ్రి గారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే జరిగినది. కృతజ్ఞులమై నమస్కరించుచున్నామని దంతిల కోహిలలు చెప్పి తమ తండ్రి యొద్దకు విమానమునెక్కి వెళ్ళిపోయిరి. వాని మాటలను విని కిరాతుడు మిక్కిలి విస్మతుడయ్యను. శంఖుడను కిరాతునితో పోయి వైశాఖ మహిమను ప్రత్యక్షముగా చూచితివి కదా. వైశాఖ మహిమను వినుట వలననే దంతిల కోహిలలకు శాప విముక్తి ముక్తి కలిగినవి కదా అని పలికెను. కిరాతునిలోనున్న హింసాబుద్ధి నశించెను. వాని మనస్సు పరిశుద్ధమయ్యను. అతడు పశ్చాత్తప్తుడై శంఖునకు నమస్కరించి ఇట్లనెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు చెప్పెను. ఈ విషయమును వైశాఖ మహిమను అంబరీషునకు వివరించుచు నారదుడు చెప్పెను. వైశాఖ పురాణం ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమో నారాయణాయ. శ్రీ దుర్గాభవాని శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి.